మీరే ఇవ్వండి, ఇవ్వండి షేక్ భాయ్ ఇవ్వండి. తర్వాత
రావద్దా? ఎందుకు?
థర్టీ సిక్స్ బ్లాక్ నుంచి వన్ జీరో ఎయిట్ అనుజ్ఞ వేదిక మీదకి రావాలి. సో ఈమె గీసిన ఈమె గీసిందంటే ప్రజెంట్ సినారియోలో ఆడవాళ్ళ మీద జరుగుతున్న అగత్యాలను అన్నీ కూడా తన దాంట్లో చూపించిందండి. అందుకు స్పెషల్ ప్రైజ్ కింద ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే అంత ఎఫర్ట్ పెట్టిందండి, చాలా కష్టపడింది. ఒక స్త్రీ మీద జరుగుతున్నది అక్కడ మీరు అందరూ చూసే ఉంటారు. అది మనం ప్రైజ్ అనౌన్స్ చేయకముందే సర్క్యులర్ అయిపోతుంది, ఎక్కడెక్కడికో అన్ని గ్రూప్లోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఓకే, తర్వాత థర్టీ సిక్స్ బ్లాక్ నుంచి five zero eight flat number Hasini గారు, ఎం హాసిని.